To start with, I guess I should thank Pradeep Garu. He's been very friendly from the beginning. For me, for any film, it's very important how the team is. And నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks Pradeep గారు, thanks Yashwant గారు. I wish you amazing luck. I can see how passionate he is about this film. And when they have been very supportive towards me, Sai గారు, నితిన్ గారు, thank you so much అండి. I won't talk much because we have so much more to do. And Rakendu Mouli, అందరికీ, Kiran, as he said, I'm the light of the film. I'll try to be as bright as possible. త్వరలో థియేటర్స్లో కలుద్దాం. Wish us luck. Thank you. And Sai, Adi, of course, I'm extremely excited to be working with him. I almost took it like a challenge అనమాట. Let's see how it goes. We'll meet soon. Thank you.
ప్రతిరోజు రాత్రి పదే పదే ఫోన్లు చేసి విసిగించే ప్రొడ్యూసర్ ప్రదీప్ గారు మాట్లాడతారు ఇప్పుడు. అప్పటి నుంచి దాక్కుంటున్నారు. వన్ గుడ్ థింగ్ ఏంటంటే అండి, we want tell, ఇవాళ రామోజీరావు గారి, స్వర్గస్థ రామోజీరావు గారి పుట్టినరోజు. సో ఇవాళ స్టార్ట్ అవుతున్నందుకు యుగంధర్ మా అందరికి చాలా హ్యాపీగా ఉంది. నా టెన్షన్లో మర్చిపోయాను, ఎందుకంటే నన్ను యాంకర్ చేశారు ఇక్కడ. బట్ యా, ప్రదీప్ మాట్లాడతారు ఒక half an hour speech. Producer Pradeep.
అందరికీ హాయ్ అండి. సో ఈ ఫిలిం ఫస్ట్ నాకు యశ్వంత్ చెప్పినప్పుడు ఎవరు చేస్తారు ఏంటిది అనేది పక్కన పెడితే, first of all very different story. ఇప్పటివరకు మలయాళంలో ఇందాక మౌళి గారు చెప్పినట్టు మలయాళంలో వచ్చిన ఇంత rustic and natural stories. So మనకి న్యాచురల్గా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు స్టోరీ మొత్తం వినగానే మాకు ఫస్ట్ మైండ్లోకి వచ్చింది ఆది గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పగానే ఒప్పుకున్నందుకు వెరీ thanks అండి. And next of all and ETV వాళ్ళు కూడా ఇంత సపోర్ట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ కథ నచ్చి ఇంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. So thank you, thank you Nitin and Sai.
అందరికీ నమస్కారం. కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే, ఇప్పుడు కనిపిస్తున్న నాలుగో సింహమే సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్. సో ముందుగా రామోజీరావు గారికి happy birthday sir. We miss you, but me blessings ఎప్పుడు మా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, we love you.
సో నిజంగా చాలా ఆనందంగా ఉంది ఆయన బర్త్డే రోజున ఈ సినిమాకి మీరు అసోసియేట్ అవ్వడం. ఎందుకంటే మా జర్నీ నాన్నగారితో ఈటీవీలో మొదలయ్యి, నాన్న, నేను, తర్వాత ఆది కొన్ని సినిమాలు. సో it's something like ఎప్పుడు కలిసినా ఆయన్ని, it is something like a learning process. ప్రతిరోజు ఏదో ఒక డిక్షనరీని కలిసినట్టే. సో చాలా ఆనందంగా ఉంది. ఎస్, మనందరిది ఒకే కుటుంబం. ఎందుకంటే పాత్రికేయ మిత్రులందరూ ఇప్పుడు నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ మన మీడియా తరఫున అందరూ ఎప్పటి నుంచో పరిచయం. సో ఈ జర్నీలో ఇప్పుడే వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ అది కూడా మన దగ్గరే ఉంది ఆ సినిమా. 1975 జనవరి 9th నా ఫస్ట్ తెలుగు సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్లి. అది మన ఈటీవీలోనే ఉంది. సో నెక్స్ట్ ఇయర్కి I'm going to complete my 50 years as an actor. So ఈ 50 ఏళ్ల సినీ ప్రస్థానంలో నాన్నమ్మతో మొదలయ్యి మేము ముగ్గురు బ్రదర్స్, అలాగే ఇప్పుడు ఆది ప్రేమ కావాలి అంటూ మేము ముందుకు రావడం. సో ఆది వచ్చి కూడా 13 ఇయర్స్ అయిపోయింది కదా. సో 13 ఇయర్స్ అయింది. సో మన ప్రయత్నం ఎప్పుడు మనసా వాచా కర్మన మనం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే నేను ఈ 50 ఏళ్ల జర్నీలో హిట్ల కన్నా నేను ఎక్కువ ఫ్లాప్లే చూశాను. But still one hit makes a difference. So అసలు హీరో కూడా అవుతాను అనుకోలేదు. ఒక బాలనటుడిగా మొదలయ్యి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి, సో thanks to Karnataka, ఆ పోలీస్ స్టోరీ నా జీవితాన్ని మార్చేసింది. సో అక్కడి నుంచి ఇది సంథింగ్ లైక్ ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే కొత్త క్యారెక్టర్స్, కొత్త డైరెక్టర్స్, లైక్ ఆది సెడ్, ఇప్పుడు యంగ్ టీం కూడా ఆది అని అనుకోవడం వేరు, నన్ను కూడా యంగ్ టీంలు, యంగ్ డైరెక్టర్స్, యంగ్ వీళ్ళందరూ అనుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. సో అలాంటిదే ఈ ఇయర్ నాకు కమిటీ కుర్రాళ్ళు కానీ, సరిపోదా శనివారం కానీ, లక్కీ భాస్కర్ కానీ, మళ్ళీ సంక్రాంతి కూడా ఇంకో హ్యాట్రిక్తో మొదలెడతాం. ఎస్, ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం, అనిల్ రావిపూడి సినిమాతో వస్తున్నాం. సో ఎందుకంటే ఈ మధ్య మీరు దీపావళి చూశారు కదా, అన్ని సినిమాలు ఆడడం నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే ముఖ్యంగా సినిమా నేను ఎప్పుడు కోరుకునేది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలి అని. అలాగా it's something like always excites me. A cinema అయినా బ్రహ్మాండంగా ఆడుతుంటే ఆనందం, ఏదైనా బాగాలేదు అంటే ఎందుకు బాగాలేదు అని మళ్ళీ ఒక టెన్షన్ ఉంటుంది. అది ఆది సినిమా అయినా, నా సినిమా అయినా, ఇంకో సినిమా అయినా ఎందుకు ఆడలేదు, ఎందుకు చూడట్లేదు. ఎందుకంటే మంచి సినిమాని మీరు ఎప్పుడు ఆదరిస్తారు.